అందరికీ నమస్కారం అండి. పండగలంటే పెద్దవాళ్ళు పూజలతో బిజీ అయిపోతారు, పిల్లలు ఆటలకు సిద్ధమైపోతారు. కానీ సంక్రాంతి పండగ మాత్రము చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అరిసెల చుట్టూ మోగుతారు. ఏ పండగలోనూ కనిపించని Ariselu ఒక్క సంక్రాంతి పండగకు మాత్రమే ఎందుకు గుర్తొస్తాయి? సంక్రాంతి అంటే పంటల పండగ అని తెలిసింది. ఈ సమయంలోనే ధాన్యం చేతికొస్తుంది. కానీ చేతికొచ్చిన ధాన్యాన్ని వాడుకోవటం కుదరదు. ఎందుకంటే కొత్త బియ్యము ఒక పట్టాన జీర్ణం కాదు. వాటిని కనుక తిన్నట్లయితే కడుపు నొప్పి ఖాయము. ఇదే సమయంలో మార్కెట్లోకి వచ్చే బెల్లం పరిస్థితి కూడా అంతే. అందుకే కొత్త బియ్యాన్ని దంచి దానికి కొత్త బెల్లాన్ని జోడించి Ariselu చేసుకుంటారు. బియ్యాన్ని దంచటం వల్ల, బెల్లాన్ని ముదురుపాకం పట్టడం వల్ల వీటి వల్ల ఎలాంటి తేడా చేయదు. ఆంధ్రాలో బెల్లం బియ్యం కలిపి Ariselu చేసుకుంటే తెలంగాణలో కేవలం బియ్యపు పిండితోనే సకినాలు చేసుకుంటారు. అరిసెలైనా సకినాలైనా వీటిలో తప్పనిసరిగా నువ్వులు ఉండాల్సిందే. దీనికి కూడా ఒక కారణం ఉంది. సంక్రాంతికి చలి చాలా ఎక్కువగా ఉంటుంది. రథసప్తమి నుంచి నిదానంగా ఉక్కపోత మొదలవుతుంది. ఇలా మారుతున్న వాతావరణానికి తగినట్లుగా మన శరీరాన్ని సిద్ధం చేసుకోవటానికి నువ్వులు ఉపయోగపడతాయి. అందుకే సంక్రాంతి జరుపుకునే ప్రదేశాలలో తప్పనిసరిగా నువ్వులతో చేసిన పిండి వంటలనే తింటుంటారు. తమిళనాడులో సంక్రాంతికి కొత్త బియ్యము బెల్లాన్ని కలిపి చక్కెర పొంగలి చేసుకుంటారు. అక్కడ సంక్రాంతిని పొంగల్ అంటారు. ఒడిశాలో కూడా కొత్త బియ్యంతో చౌలా అనే పిండి వంటను చేసుకుంటే అప్పుడే సంక్రాంతి పూర్తయినట్టు లెక్క. ఒకే పండగని దేశంలో చాలా చోట్ల చేసుకుంటున్న ప్రతి ప్రాంతంలోనూ ఒకే రకమైన ఆహారాన్ని ఉపయోగించి వేర్వేరు పిండి వంటలు చేసుకోవటం ఒక్క సంక్రాంతికే కనిపిస్తుంది. అంటే మన దేశంలో ఉన్న పెద్దవాళ్ళంతా ఒకేలా ఆలోచించేవారన్నమాట. సంక్రాంతికి అరిసెలతో పాటు గారెలు కూడా చేసుకుంటారు. ఇలా గారెలు వండుకోవటం వెనక కూడా ఒక కారణం కనిపిస్తుంది. మినుములతో చేసే గారెలు సంక్రాంతి సమయంలో ఉండే చల్లదనాన్ని పోగొట్టడానికి సహాయపడతాయి. సంక్రాంతి తర్వాత మాఘమాసంలో మొదలయ్యే పొలం పనులు, పెళ్లి పనుల్లో పాల్గొనటానికి తగినంత శక్తిని అందిస్తాయి. సంక్రాంతి పండగకు Ariselu గారెలు చేసుకోవటం వెనక ఇంత పెద్ద కారణం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.